That's drumming in my heart. I just wanna love you, love you, love you. You're the sunshine in my life, shining through.
Gautami Gayathri న్యూస్కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆర్ఎస్ రోడ్డు నందు గల వసుధ ఫంక్షన్ హాల్ నందు కర్నూల్ ప్రాంతీయ సిఐడి శాఖ సిఐ ప్రసాద్ రావు మరియు సబ్ ఇన్స్పెక్టర్ శ్రావణి ఆధ్వర్యంలో ఎస్సీ మరియు ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాలపై ఒకరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా గుంతకల్ రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసులు, గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, గుత్తి సిఐ వెంకటేశ్వర్లు, సోషియల్ వెల్ఫేర్ అధికారి రాధిక, మండల పరిషత్ అభివృద్ధి అధికారి శివాజీ రెడ్డి, మండల విద్యాధికారి రమేష్ నాయక్ మరియు వెనుకబడిన తరగతుల నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, కాలేజీ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అదేవిధంగా గుజ్జల ముత్యాలమ్మ రాష్ట్ర మహిళా సంఘ అధ్యక్షురాలు కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నామమ్మ.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ అంతరాత్మని.
సిఐడి సిఐ ప్రసాద్ రావు సార్ని కోరుచున్నాను. Thank you sir.
తరపున APCID కర్నూలు రేంజ్ కర్నూలు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తిగా షెడ్యూల్ ట్రైబ్స్ వారి యొక్క ప్రొటెక్షన్ కోసం విద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయ చైతన్యం కోసం, మరి వారికి ఉన్న విశేషమైన హక్కుల కోసం, వారిని ఆదరించడంలో, చట్టాన్ని గౌరవించడంలో సమాజ పౌరులుగా మన బాధ్యతలు తెలుసుకోవడానికి చిన్న అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోబడింది. మరి దీనికంతటి కూడా వచ్చిన వారందరికీ కూడా స్వాగతం, సువా- సుస్వాగతం. ఆహుతులు ఎంతోమంది ఎన్నో పనులున్నప్పటికీ కూడా మన కోసం ఇక్కడికి రావడం నిజంగా మనందరి అదృష్టం. We are very thankful to them. మరి వారి యొక్క సందేశాలు మనం పూర్తిగా శ్రద్ధతో వినాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఈ కార్యక్రమము మొదటి సెషన్స్లో అంతా కూడా ఈ వక్తలు మాట్లాడతారు, చట్టాల గురించిన వివరాలు తెలుపుతారు. తర్వాత మంచి అందరికీ కూడా లంచ్ ఏర్పాటు చేయబడింది. లంచ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇంటరాక్షన్ సెక్షన్ ఉంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. విన్న దానిపైనే మన కొత్తదేం కాదు. ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత మొదటి ముగ్గురికి, అంటే టాపర్స్కి, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్లకు ఈడ కూడా చిన్న టెస్ట్ ఉంటుంది విద్యార్థులకు. మీకు టెస్ట్ల పైన టెస్ట్, ఇది ఒక చిన్న టెస్ట్. మిగతా టెస్ట్ల కంటే ఈ టెస్ట్ ఎందుకంటే ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఒకటి సర్టిఫికేట్ దాంట్లోనే మీ సెల్ ఫోన్లోనే వస్తుంది సర్టిఫికేట్. ఆ సర్టిఫికేట్ సొంతంగా అడిషనల్ డీజీ సిఐడి గారి యొక్క సిగ్నేచర్ ఉంటుంది. మీకు రేపొద్దున ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఉద్యోగాలలో, తర్వాత మీ యొక్క ఇంటర్వ్యూస్లలో ఇది మీరు వాడుకోవచ్చును. తర్వాత మొదటి, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ఉంటాయి. ఇంటరాక్షన్ సెషన్ అయిన తర్వాత స్నాక్స్ తోటి ఈ సభ డిస్పర్స్ అవుతుంది. మరి అధ్యక్ష ఉపన్యాసం చేయాలి కాబట్టి అధ్యక్షునిగా ఈ యొక్క ఎస్టీ ట్రైబ్స్, ఇది మన రాజ్యాంగంలో నిర్వహించబడింది. డెఫినేషన్ డెఫినేషన్ ఏముందంటే మన రాజ్యాంగంలో, దయచేసి మీరు కోర్లో స్వాతంత్రం రాకముందే, అంతేకాకుండా బ్రిటిషర్స్ చట్టాల్లో కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్లో కానీ, తర్వాత nineteen thirty five Indian government యాక్ట్లో ఈ యొక్క స్పెషల్ ఏరియా వాళ్ళను డిక్లేర్ చేసి వారికి యొక్క కావాల్సిన ప్రివిలేజెస్ వాళ్ళకి అప్పుడే ఇవ్వడం జరిగింది. ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అంటే మన భారత రాజ్యాంగం యొక్క ఒక రకమైన ప్రీ రివ్యూ అంటారు దాన్ని. తర్వాత మన డ్రాఫ్టింగ్ కమిటీకి ఉన్న
A P government crime investigation department Kurnool వారి ఆధ్వర్యంలో ఈ ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ మీద అవగాహన కార్యక్రమంకు ఏర్పాటు చేసినటువంటి కర్నూలు ఇన్స్పెక్టర్ గారికి, సిఐడి ఇన్స్పెక్టర్ గారికి, అలాగే సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు ఈ కార్యక్రమంకు అతిథులుగా చేసినటువంటి మన టౌన్ సిఐ గారికి మరియు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, మరి అలాగే ఎంపీడీఓ గారికి మరియు ఎక్స్ కౌన్సిలర్ గోవింద్ గారికి మరియు ఎస్టీ ఎస్టీ సంఘాల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ సామాజిక కార్యకర్తలకు, మేధావులకు మరియు అలాగే ఈ అవగాహన సదస్సునకు ఏదైతే ఈరోజు చట్టం గురించి వివరం తెలుసుకోవడానికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులకు, వారి ఉపాధ్యాయులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు సిఐడి వారి మిత్ర బృందానికి అందరికీ పేరు పేరు నమస్కారం సార్. ఈరోజు ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే మనం పొద్దున్న లేచి నుంచి ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటాం. చాలా వరకు మనం చట్టాల గురించి తెలుసుకోము. మనం పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో బిజీ షెడ్యూల్ గడుపుతుంటాం. కాకపోతే మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మనం అన్ని రకాల మనుషులు ఉంటాం. అన్ని రకాల మన భారతదేశం యొక్క గొప్ప సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ మన స్వాతంత్రం వచ్చిన వచ్చినప్పటి నుండి వచ్చిన తర్వాత మన మన దేశానికి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కావాలి. దాని దానికి ఒక రాజ్యాంగం అంటూ ఉండాలని రాజ్యాంగాన్ని నిర్మించుకున్నటకు మన గ్రేట్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం ఏర్పడింది. గణతంత్రమైన రాజ్యాంగం ఉండాలని దానితో దానికోసం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చింది. ఆ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగం విధించినటువంటి పరిధిలో మనము చట్టాలను చేసుకొని మనము మన దేశాన్ని గౌరవిస్తూ అన్ని రంగాల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, న్యాయపరంగా అన్ని రంగాల సమానత్వం ఉండాలనే ఉద్దేశంతో చట్టాలు కూడా రూపొందించడం జరిగింది. ఈ చట్టాల మీద ప్రతి ఒక్కరూ మనకు బలమైన చట్టాలు ఉన్నాయి, కానీ మనం అర్థం చేసుకోవడం తక్కువ ఉంది. మనం చూస్తున్నాం ఈరోజు అన్ని రంగాల్లో ప్రతి ఒక్కరి కూడా సమానత్వం ఉండాలి. మనమందరము చట్టాలను గౌరవించాలి. చట్టాలకు లోబడి మనం విధులను నిర్వర్తించాల్సి ఉంటుంది. చట్టాలను గౌరవించాలి, దాన్ని అమలు పరచాల్సిన బాధ్యత కూడా మనమందరి మీద ఉంది.
ఉమెన్ ఎస్ఐ శ్రావణి గారు ప్లాంట్ను సార్కి చేస్తున్నారు. కంటిన్యూ చేయండి sir, please.
Thank you sir. కావున మీరు ఈ ఎస్టీ యాక్ట్
సిఐడి డిఎస్పి గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు గౌరవ శ్రీనివాసరావు గారు, రెవెన్యూ డివిజనల్ అధికారి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మా సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన ఎస్ఐ గారికి, అదేవిధంగా వివిధ మన అందరం ఇక్కడ విచ్చేసినటువంటి కార్యక్రమం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పైన అవగాహన కార్యక్రమంతో పాటు ఒక వర్క్షాప్ని కండక్ట్ చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. సో మనకు ఈ యొక్క కార్యక్రమంలోనే ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనించవచ్చు. ఇది వర్క్షాప్. వర్క్షాప్ అంటే మనం పూర్తి స్థాయిగా ఒక చట్టం పైన అవగాహన కలిగజేసుకోవడం, ఆ అవగాహన చేసుకున్న మీదట మీకున్నటువంటి, మీరు ఫేస్ చేసినటువంటి ఏదైనా ఛాలెంజెస్ కానీ వాటన్నింటినీ డిస్కస్ చేసుకునేటువంటి ఒక వేదిక. సో ఇలాంటి వేదికలు మనకు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పైన ఇంత పెద్ద పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమం చేయడం అభినందించదగ్గ విషయం. సహజంగానే మనందరం కూడా అన్ని విషయాల్లో వెనుకబాటుతనంగా ఉంటామని చెప్పేసి భావిస్తూ ఉంటాం. కానీ ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మనం వెనుకబాటుతనంగా ఉండకూడదు. అందరిలో కూడా చైతన్యం రావాలి, ప్రతి ఒక్కరిలో కూడా ఇందులో మాట్లాడాలి. ఏ విషయం పైనైనా మాట్లాడితేనే అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి చాలా వాటికి. అందుకే మన పెద్దలు కూడా చెప్తుంటారు, చర్చలు అనేది కీలకమైనటువంటి విషయం. అందుకే అంతర్జాతీయ సమస్యలు కూడా పూర్తి స్థాయిలో మనకు తెగింపు రావాలంటే అక్కడ చర్చలు అనేది కీలకం. ఈరోజు చూస్తున్నాం మనం ఉక్రెయిన్ రష్యా ప్రధానమైనటువంటి యుద్ధం కూడా మనం ప్రధానంగా వాళ్ళు అన్ని దేశాలు ఒకటే ఉపదేశం ఇస్తున్నాయి, మీరు చర్చలు జరపండి, ఇరు దేశాల మధ్య శాంతియుతమైనటువంటి చర్చలు జరిపితే ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలు అనేటువంటివి పరిష్కార మార్గంలోకి వెళతాయి అనేటువంటి. ఆ రకంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇతరులకు చెప్పుకుంటే అది వాళ్ళు మనకి ఎంత మేరకు ఆ సమస్య తీరుతుందో తెలియదు, కానీ మన గుండెల్లో ఉన్నటువంటి బరువు మాత్రం దిగిపోతుంది.
వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, పెద్దలకి, వేదిక ముందున్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారం. పిల్లలందరికీ మా ఆశీర్వాదాలు.
సిఐడి ఆధ్వర్యంలో మా అడిషనల్ డీజీ సిఐడి సార్ ఆదేశాల మేరకు కర్నూలు సిఐడి నుంచి అవగాహన కల్పించడానికి గుత్తి టౌన్కి వచ్చినందుకు గుత్తి టౌన్ ఇన్స్పెక్టర్గా నేను కూడా సార్లకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఉంటారు విద్యార్థులకు అవగాహన కల్పించాలని సో సిఐడి గారి తరఫున, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కాలేజ్ ప్రిన్సిపల్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం అని ఇప్పుడే చూశాను, మార్నింగ్ చూశాను. సో పత్రికా విలేకరులు కూడా పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ఈ ప్రివెన్షన్ ఆఫ్ ఈ ప్రివెన్షన్ ప్రివెంట్ చేయడానికి తయారు చేసినటువంటి ప్రత్యేక చట్టం ఒకవైపు, తర్వాత ఎస్సీ ఎస్టీల పైన ఇంకా అత్యాచారాలు, తర్వాత వాళ్ళపైనటువంటి వివక్ష కొనసాగుతున్నాయంటే సమాజంలో ఉన్నటువంటి కొంతమంది అదర్ దాన్ ఎస్సీ వాళ్ళు చేసే సమాజంలో ఎస్సీ ఎస్టీల పైన ఏదైనా అట్రాసిటీస్ జరుగుతున్నప్పుడు చాలా సందర్భాల్లో ఫేస్ చేసి ఎలా ఉంటుంది సమాజంలో వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, దాని తర్వాత జరిగే పరిణామాలు ఏంటి అనేది దగ్గరగా చాలా సందర్భాలు చూశాను కాబట్టి కొన్ని విషయాల మీద పంచుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రాచీన కాలంలో ఈ కుల వివక్ష, వాళ్ళది అప్పర్ క్యాస్టు లోయర్ క్యాస్టు ఇట్లా రకరకాలుగా ఎస్సీ ఎస్టీస్ వారు చెప్పులు వేసుకొని రాకూడదు, లోపలికి రాకూడదు, గుళ్ళకి రాకూడదు, చదువుకునే అవకాశాలు లేకుండా సో రకరకాల ఆ సామాజిక జీవనంలోంచి చాలామంది మహానుభావులు, ఇప్పుడు బిఆర్ అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు, తర్వాత ఎంతోమంది మహానుభావులు పోరాటం చేస్తూ పోరాటం చేస్తూ ఎస్సీ ఎస్టీకి చెందిన నాయకులే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఇతర నాయకులు కూడా పోరాటాలు చేస్తూ ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న సమాజంలో అందరం ఈక్వల్. ఇక్కడ కులం అనేది మనకు పుట్టుకతో వస్తుంది, మన ఆచార వ్యవహారాలకు సంబంధించింది, కానీ కులంతో ప్రత్యేకంగా చేయడానికి ఏమి లేదు, అందరూ కూడా ఈక్వల్, సమానంగా చూడాలా అనే ఒక ఆలోచన క్రమక్రమ క్రమక్రమంగా మారుతూ వస్తుంది. సమాజంలో ఇంకా కొన్ని కొన్ని చోట్ల గుళ్ళల్లోకి ప్రవేశం జరగాలంటే వాళ్ళు రాకూడదు, తర్వాత ఈ ఈ ఈ పండగలో వాళ్ళు పాల్గొనకూడదు, ఈ పండగలో అక్కడే పాల్గొనాలి, ఇక్కడ వరకు పాల్గొనాలా, ఇలాంటి రకరకాల సమస్యలు ఇంకా సమాజంలో ఉంటున్నాయి. ఒక సైడు పోలీస్ అధికారిగా వాటిని ఎన్ఫోర్స్ చేయడానికి చూస్తూ, రెండో వైపు ఒక సగటు మనిషిగా ఇంకా ఎందుకు సమాజంలో ఇలాంటివన్నీ ఇంకా ఉన్నాయని అప్పుడప్పుడు బాధపడే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నేను ప్రత్యేకంగా అనంతపురం జిల్లాలోనే ఒక దగ్గర పనిచేసేటప్పుడు ఆ పేర్లు, ఊర్ల పేర్లు అవన్నీ చెప్పడం చెప్పడం నాకు ఇష్టం లేదు. ఒక దగ్గర పని చేసేటప్పుడు పీర్ల పండగ జరుగుతూ ఉంటుంది. పీర్ల పండగ అంటే ఊరంతా పాల్గొనే పండగ. ఆ పీర్ల పండగలో పానకాలు తెస్తూ ఉంటారు. ఆ పానకాలు తెచ్చే క్రమంలో ఒక కులం వాళ్ళు, ఎస్సీకి వర్గానికి చెందిన వాళ్ళు ఇక్కడ వరకు రావాలా, దాన్ని దాటుకొని రాకూడదు అనే ఆచారం ముందు నుంచి ఉందని ఒక ఒక చిన్న ఆలోచనతో ఎవరు ముందుకు వస్తే ఏముంది, ఎవరు ఎక్కడ వస్తే ఏముంది, అంతా మనుషులమే అనే ఆలోచన మర్చిపోయి అక్కడ స్టార్ట్ అయినటువంటి ఆర్గ్యుమెంట్ నేను పదహైదు సంవత్సరాల నా పోలీస్ సర్వీస్లో అంత పెద్ద గొడవ ఎక్కడ చూడలే, అంత పెద్ద అంత పెద్ద గొడవ చూడలేదు, భవిష్యత్తులో కూడా ఇంకా చూడదలుచుకోలే. అంటే ఏమీ కారణం లేదు, అంతా ఒక ఊర్లో కలిసిమెలిసి బతికే వాళ్ళు. నిద్రలేస్తే వాళ్ళ ముఖాలు మా వీళ్ళు చూడాలి, వీళ్ళ ముఖాలు వాళ్ళు చూడాలా, ఒకరిపైన ఒకరు ఆధారపడే సమాజం మనది. అలాంటి కాస్త చిన్న ఆర్గ్యుమెంట్తో నాకు తెలిసి ఇప్పటికి కూడా ఆ ఏరియాలో ఇంకా ఆ కేసులు వాటి యొక్క చాలా సీరియస్గా ఉంటాయి, అవన్నీ అనుభవించారు. తర్వాత కర్నూలు జిల్లాలో పనిచేయటం కూడా చూశాను. కర్నూలు జిల్లాలో కూడా చాలా చిన్న విషయం, ఏదో పండగ సందర్భంలో డ్రమ్స్ కొట్టుకుంటూ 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 మనుషులు ఎగురుతూ ఉంటే నా కాలు మీరు తొక్కుతారు, మీ కాలు నేను తొక్కుతాను, మనుషులు మనమంతా.
Thank you sir. సభాధ్యక్షులు కర్నూలు సిఐడి ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా ఇంకా మన స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, ఎండిఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ముఖ్యంగా ఎల్డర్స్ ఉన్నారు ఇక్కడ మన లాల్యా నాయక్ గారికి, ఇంకా పేరు పేరున ఎంఈఓ గారితో సహా ఇంకా నాకు చాలా వరకు తెలియదు, అందరు పెద్దలకి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. అదేవిధంగా చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, అంటే రేపు ఫ్యూచర్ మన మనమే అవుతాం. కానీ ఇక్కడ మేజర్ సమస్య ఏమొస్తుందంటే, ఇందాక ఇప్పుడు పెద్దలు ఆఫీసర్స్ ఇవి మాట్లాడిన దాన్ని బట్టి కావాలంటే ముందు కావాల్సింది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ గురించి ఒక మాటలో చెప్పాలంటే పంతొమ్మిది వందల ఆరు పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఇప్పుడు ఇందాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో చదువుకునేటప్పటికీ వాళ్ళ ఫాదరు కొలంబియా యూనివర్సిటీకి పంపించడానికి కారణం ఏంటంటే, వాళ్ళ ఫాదర్ అతి తక్కువ మనీతో మెయింటెనెన్స్తో పూణేలో సింగిల్ రూమ్లో తిని తినక అబ్బాయి చదువుతుంటే ఈయన లేచి కూర్చుని సపోర్ట్ చేసేవారు. ఇక్కడ ఎకరం అరెకరం లేకపోతే ఇన్ని అమౌంట్ మనీ ఉండి కూడా సరిగ్గా సపోర్ట్ చేయని ఫ్యామిలీస్ చాలా వరకు డబ్బులు ఉంటాయి, అదేదో ఫ్యూచర్లో ఉపయోగపడతాయని సరైన ఇన్వెస్ట్మెంట్కి సరైన టైంలో ఖర్చు పెట్టకుండా మనలో చాలామంది ఉన్నారు. ఒక